ఒక్కసారి వినండి, చాలా ముఖ్యమైన వాక్యం. దయచేసి ఎవరు స్వైప్ చేయొద్దు. ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజే మీ ప్రాణం ఆగిపోతే, మీరు మరణిస్తే మీరు ఎక్కడికి వెళ్తారు? పరలోకమా లేదా నరకమా? మీ జీవితం గురించి మీరు చాలా ప్లాన్ చేసుకుంటారు, వెయ్యేళ్ళు బ్రతకాలనిపిస్తుంది అని అంటారు. కానీ నిజమేంటంటే మీకు రేపటికి గ్యారంటీ లేదు. ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు. ఈ డబ్బు శాశ్వతం కాదు, ఈ ఆస్తులు, పొలాలు, ఇల్లు శాశ్వతం కాదు, ఈ అందం శాశ్వతం కాదు. యవ్వనము, పేరు, ప్రఖ్యాతులు ఇవన్నీ ఒకరోజు కరిగిపోతాయి. ఈ శరీరం కూడా శాశ్వతం కాదు. కానీ నీ ఆత్మ శాశ్వతం. మీరు చనిపోయిన తర్వాత మీ ఆత్మ ఎక్కడికి పోతుంది అనేది అత్యంత ముఖ్యమైన విషయం. మీ పేరు జీవగ్రంథంలో ఉందా? మీరు రక్షణ పొందారా? మీరు యేసుక్రీస్తుని వ్యక్తిగత రక్షకునిగా స్వీకరించారా? మీ పాపాలు దేవుడి దగ్గర ఒప్పుకున్నారా? లోకాన్ని విడిచిపెట్టారా? ఈ రోజు చాలా మందికి అలాంటి మాటలు వినాలనిపించవు. వాళ్ళకు కావాల్సింది ఆశీర్వాదాలు, విజయాలు, సంపదలు మాత్రమే. గద్దింపు వద్దు, హెచ్చరికలు వద్దు, మారు మనసు మాటలు వద్దు. కానీ నిజం చెప్పాలంటే ఆశీర్వాదములు మిమ్మల్ని పరలోకానికి తీసుకెళ్ళవు. మీ పాపాల నుండి మీరు త్రిప్పబడాలి, మారు మనసు పొందాలి, మీ మనసు మార్చుకోవాలి, యేసుని హృదయంలో ఆహ్వానించాలి, రక్షణ పొందాలి. ఆలస్యం చేయకండి, ఈ క్షణమే రక్షణ పొందండి. నేడే రక్షణ దినమని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే మరో క్షణం మీకు ఉండకపోవచ్చు. మారు మనసు పొందండి, యేసుక్రీస్తుని విశ్వాసం ఉంచండి, మీరు పరలోకం వెళ్తారు. ప్రభు రాజ్యానికి మీరు వెళ్తారు. మీ పేర్లు జీవగ్రంథంలో రాయబడతాయి. ఆ పరలోకంలో మీరుంటారు. యేసుక్రీస్తుని విశ్వసించండి, నమ్మండి, మారు మనసు పొందండి, మీరు పరలోకానికి వెళ్తారు. కానీ మీరు మారు మనసు పొందకుండా, పాపాన్ని విడిచిపెట్టకుండా, లోకాన్ని విడిచిపెట్టకుండా ఉంటే మీరు పరలోకానికి రారు. పాపం నరకానికి ఈడ్చుకుని వెళ్తుంది. ఇప్పుడే మారు మనసు పొందండి, రక్షణ పొందండి. God bless you.